సో ఇది ఏంటంటే కృష్ణ గారి స్పా అనమాట ఆయన ఫిజియోథెరపీ అంతా ఇక్కడే జరిగేది రోజు ఎవరిడే ఫిజియోథెరపీ అయినా ట్రీట్మెంట్స్ అన్నీ ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరికి కూడా సో ఇది అలాగే ఎనీథింగ్ ఆమెకి సాఫ్ట్ టాయిస్ చాలా ఇష్టం అంటే అది కూడా అలాగే ఉంచేసాను అది ఎక్కడ ఉందో అది ఏ ఉందో సూట్ కేస్ దగ్గర ఏం కదలలేదు ఇది

ఇవన్నీ ఇప్పుడు లేవు ఈ మేకప్ కిట్ కూడా మ్యూజియంలో పెట్టచ్చు ఇవన్నీ కూడా హై ఫై ఇవన్నీ కూడా మీ ఫైవ్ ఇవన్నీ కూడా ఎప్పుడుదో నాకు అది తెలియదు తెలియదు కానీ ప్యాక్సెస్ సో ఇవన్నీ అప్పుడు మేకప్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఇది వాళ్ళిద్దరు ఫేవరెట్ పీపుల్ గ్యాలరీ అనమాట వాళ్ళకి కృష్ణ గారు మహేష్ నమ్రత తర్వాత ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇంద్రాంటి అనేది ఆమె అవునా వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు ఇది నిజం అంటే బయట చూసే వాళ్ళకి పాజిటివ్ థింగ్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మదర్ చనిపోయిన తర్వాత ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర ఇందిరా ప్రియా వాళ్ళు వచ్చి ఇందిరా గారు అంటే మహేష్ బాబు గారి మదర్ ఇక్కడ వచ్చి ఆమె వీల్చైర్లో వచ్చింది అప్పుడు వచ్చి ఒక దండ స్టాచ్యూ కేసి పది నిమిషాలు కళ్ళల్లో చూస్తూ ఎయిట్ చేసి వెళ్ళింది మిస్ షై మిస్ యూ అని సో అది కృష్ణ గారికి కృష్ణరాజు గారు చాలా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రమ్ ద బిగినింగ్ టైమ్స్ శోభన్ బాబు గారు కృష్ణ గారు ఇద్దరు క్లోజు బట్ వీళ్ళిద్దరంతా ఒక జనరేషన్ కలిసి వచ్చారు అప్పుడు సో అది ఆ మెమరీ అలా పెట్టుకున్నాడు ఆయన అవన్నీ అలా పెట్టుకున్నాడు సో ఇది బర్త్డే టైం ఇవన్నీ కూడా సో ఇది వాళ్ళ రిలాక్సేషన్ రూమ్ అనమాట అంటే ఇక్కడ కృష్ణ గారు కూర్చునే వాళ్ళు ఇక్కడ మదర్ కూర్చునేది అనమాట సో ఒకటే లైఫ్లో మర్చిపోలేందంటే కృష్ణ గారు మదర్ చనిపోయిన తర్వాత ఒకరోజు పైకి వచ్చాను వాళ్ళు ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళతో ఐస్ టు మీట్ డేమ్ హ్యావ్ కాఫీ విద్దాం వెళ్ళే ముందు ఎంత బిజీ ఉన్నా కూడా ఎంత బిజీ ఉన్నా కూడా మార్నింగ్ కలిసి వాళ్ళిద్దరితో కాఫీ తాగి ఇవాళ రోజు ఎలా ఉంటుందో అదే అని మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలో చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాడిని ఈవినింగ్ వచ్చిందా సిక్స్ థర్టీ ఈ రోజు వస్తే కృష్ణ గారు ఒక లేరు ఇక్కడ పక్కన మదర్ ఫోటో ఉన్న బుక్ ఒకటి పెట్టి ఉంది అలాగే ఒకలాగా అయిపోయింది నాకు లోపల నుంచి చూస్తూ అలా అయిపోయింది చూస్తూ కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయింది నాకు ఫస్ట్ టైం అన్నాడు ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అన్నాడు బా నా లైఫ్లో అంటే ఒక భార్యాభర్తల ఇది ఎంత పవర్ఫుల్ అనేది వాళ్ళ ప్రేమ చూస్తే తెలుస్తుంది దిస్ ఇస్ దేర్ ఆమె కిచెన్ ఇది సో ఆయన టీవీ వంటలు ఇష్టం కదా సో ఇక్కడ వండేది అంటే ఆయన వేడి ఇష్టం ఆయనకి సో అన్నీ కూడా అప్పటికప్పుడు వేడిగా వండి ఇచ్చేది సో ఇది డైనింగ్ రోజు ఇక్కడ డైనింగ్ వాళ్ళ డైనింగ్ ఇక్కడే కూర్చుని ఇంకా రెండు చైర్లు ఉండేది కూర్చుంటే అందరూ మాట్లాడేవాళ్ళం సో ఇదంతా వాళ్ళ మెమరీస్ ఇదంతా వాళ్ళ మెమరీస్ అప్పుడు ఇది కృష్ణ గారి ఫాదర్ సార్ అది పైన ఫోటో సినిమాలో నిజం ఉంది అది కూడా ఉంది ఇది కృష్ణ గారి మదరు అలా కృష్ణ గారి మదర్ ఫాదర్ హనుమంతరావు గారు లెజెండ్ లేరు బంగారు గారు హ్యాండ్సమ్ బంగారు గారు అండ్ బ్రదర్ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళ వైఫ్స్ అప్పుడు ఇవన్నీ రమేష్ ఇది రమేష్ ఇది ఇది మంజు సో ఇదంతా అప్పుడు కృష్ణ గారు మదరు ఇవన్నీ వాళ్ళ అమెరికాలో ఫొటోస్ ఇవన్నీ కూడా సో ఏంటంటే వాళ్ళ సీక్రెట్ ఆఫ్ దేర్ హ్యాపీనెస్ ఏంటంటే రెండు బాత్రూమ్లు కట్టుకున్నారు భార్యాభర్తలుగా ఆమె చెప్పేది ఎప్పుడు గొడవ వచ్చేది బాత్రూమ్లో ఇలా కూర్చుంటే అరగట్లేదు ఎప్పుడు చాలా మందికి ఇళ్ళల్లో గొడవ వచ్చేది బాత్రూంలో కాబట్టి నువ్వు ఎప్పుడైనా ఇల్లు కడితే రెండు బాత్రూమ్లు పెట్టుకో అంటే సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటంటే రెండు బాత్రూమ్లు సో షిడ్ వెరీ గుడ్ హ్యూమర్ వెరీ హ్యూమరస్ ఇద్దరు కృష్ణ గారు కూడా అంతే మహేష్ కూడా అదే హ్యూమర్ వచ్చింది సో రెండు ఇస్ సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ రెండు డ్రెస్సింగ్ రూమ్స్ రెండు బాత్రూమ్స్ ఉండేది సో ఇదంతా డ్రసింగ్ అంటే కొన్ని చీరలు అవి కొన్ని అంటే ఎక్కువ కొన్ని మా మెంబర్స్ చీరలు అన్నీ కూడా మా మెంబర్స్ పంచాం ఎవరికి కావాలంటే వాళ్ళని అంటే చీరలు ఇచ్చేయాలి కానీ పంచలు కూడా ఆది కృష్ణ గారిది ఇద్దరిది కూడా అంటే ఎవరికో ఇస్తే అనరాష్ట్రం ఇస్తే మంచిదే కానీ మా మీద చాలా మంది పూర్ పీపుల్ ఉన్నారు చాలా మంది వాడు బట్టలు పెట్టుకోవాలనే వాళ్ళని ఎంత తృప్తి అయిందంటే ఆమె బర్త్డే రోజున ఆమె బర్త్డే రోజున సో పవిత్ర బర్త్డే కూడా ఆ రోజే వాళ్ళిద్దరిది ఫిబ్రవరి ట్వంటీ ఎఫ్త్ సో ఆ రోజ్ ఏ పంచం ఎంత హ్యాపీ తృప్తిగా భోజనం పెట్టి పంపించాం అందరికి సో దేట్ అ వెరీ గుడ్ బట్ అది చాలా అంటే వెరీ గుడ్ కోఇన్సిడెన్స్ ఇన్స్డెంట్స్ కదా సార్ ఇద్దరు బర్త్డే సార్ వే ఇస్ కైండ్ ఆఫ్ సిగ్నలింగ్ కదా యూనివర్స్ నుంచి యూనివర్స్ సిగ్నల్ ఇట్స్ వేర్ థింగ్ వెరీ ఫిబ్రవరి ట్వంటీ ఎఫ్త్

సో ఇది వాళ్ళ బెడ్రూమ్ ఇది ఇది దోస్ట్ ప్రైవేట్ ప్లేస్ సో ఇది ఎవరికి ఇంతవరకు ఎక్స్పోజ్ కాలేదు ఫస్ట్ టైం ఐ డ్రీమ్కే యువర్ సీనియర్ ఫర్ దంపార్టెన్స్ ఆఫ్ ద ఇంటర్వ్యూ అండ్ సో ఇది ఇటు టామ్ ఉండేది అటు ఇటు ఆయన పడుకునేవాడు సో అదే హస్ చెల్కొని అలా పెట్టి పెట్టాం జస్ట్ ఫర్ ద మెమరీ ఇవన్నీ కూడా ఆమెకు ఫేవరెట్ వాళ్ళ పెళ్ళి ఫోటో ఇది తిరుపతిలో ఆమెకి ఇది చాలా ఇష్టమైన ఫోటో అది మీనా అనే డైరెక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్ లో కాటు గారి కాటుకు పెడుతుంది దాంట్లో ముఖ చుక్క ఇది డేట్ కూడా ఉంది ఫైవ్ నైన్ సెవెంటీ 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 సో ఇవన్నీ కూడా నవీన్ అప్పుడు జయలలిత గెటప్ వేసాం నవీన్ కి మదరే గెటప్ మేకప్ సరే ప్రైజ్ వచ్చింది చాలా అంటే నీకంటే నీ కొడుకంటే ఇష్టం రా అనేది అదేంటి అంటే అసలు కంటే కొసరే ఎప్పుడు ఎక్కువ పాలు అడిగినా కూడా లాస్ట్ లో మనం పాలు అడుగుతాం అదే వాడు వాళ్ళంటే చాలా ఇష్టం సో చాలా ప్రాణం నవీన్ అంటే చాలా ప్రాణం ఇది వాళ్ళిద్దరు దేవదాస్ పార్వతిగా చేసిన ఫోటో ఇది సార్ ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్ ఐ వాజ్ ఐ థింక్ సెవెన్ ఇయర్స్ అంటే ఇయర్స్ ఇయర్స్ ఐ సెవెన్ ఇయర్స్ అప్పుడు మాకు పిల్లులు అంటే ఇష్టం కాబట్టి అన్ని పిల్లి బొమ్మలు అన్ని ఎక్కడున్నా పిల్లి అది ఉంటుంది అన్ని చాలా ముచ్చటగా చూసుకునే వాళ్ళు కదా చూసుకునే వాళ్ళేమో కదా సో ఇది కృష్ణ గారి గృహ ఇది ఆయన డ్రెస్సింగ్ రూమ్ ఆయన బాత్రూమ్ ఇది బట్ అక్కడ కూడా సాక్రిఫై చేసేయడం పెద్ద బాత్రూమ్ ఇచ్చేది ఎందుకంటే యూజ్ టు లైక్ బిగ్ బాత్రూమ్ బిగ్ రూమ్స్ సో ఆయన బాత్రూమ్ ఇచ్చి చిన్నదాన్ని పెట్టుకుని చిన్న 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 దాంట్లో అది చిన్నదో పెద్దదో కావచ్చు బట్ సాక్రిఫైసింగ్ అ బ్యూటిఫుల్ స్పేస్ కృష్ణ గారి ఆయన కొన్ని ఉంచేశాము కొన్ని కూడా ఆయన ఫ్యాంట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఇచ్చేసి కొన్ని వచ్చేసి ఇది కృష్ణ గారు గ్యాలరీ అనమాట ఇది సో ఆయన గురువు గారు అంటే గురువులకి ఎంత గౌరవం మనం ఇస్తామంటే హిందువులు మన ఇండియన్స్ ఆదుర్సుపరం ద లెజెండ్ ఆయన గురువు తేనె మనసులు ఇవన్నీ సో అలాగే రోజు వచ్చినప్పుడు ఆయన దండం పెట్టేవాడు ఒకసారి చూసి తర్వాత ఆయన పద్మశ్రీ ఆయన ఫేవరెట్ మెమరీస్ ఈ రేడియోగ్రామ్ అమ్మ నేను ఏడియో ఎయిట కొనింది ఆంటిక్ పీస్ రేడియోగ్రామ్ విత్ రికార్డింగ్ ఐ మీన్ విత్ రికార్డ్ ప్లేయర్ సో దిస్ వాస్ ద ఫ్యామిలీ స్పీకర్స్ ఓకే స్పీకర్ ఆంటిక్ పీస్ నియర్లీ ఐ థింక్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది ఇది సో ఇది అప్పుడు నా చిన్నప్పుడు కొనిందన్నమాట ఇది సో ఇదంతా ఫ్యామిలీ అప్పుడు టీవీలే ఉండేది కాదు కదా ఒక్క దాని ముందు అందరూ కూర్చుని రేడియో ప్రోగ్రామ్ హార్నిక్స్ పిల్లలకి ఈవినింగ్ అయితే లేడీస్ టైమ్ అనమాట అందరూ వాళ్ళ పాటలు ఈ ఫ్యామిలీ అంతా కూడా దీని ముందు కూర్చుని నేను ఎంత పిల్లలం పొద్దున మా అమ్మ మా అమ్మ అను అవ్వగారు శకుంతల గారు సుప్రభాతం వేసేవాళ్ళు సో అవన్నీ దీంట్లో వింటూ ఫ్యామిలీ అలా ఉండేది ఆ రోజుల్లో ఇప్పుడు ఎక్కడ ఆల్వేస్

చాలా బ్యూటిఫుల్ పిక్చర్ అందుకని ఎలా ఉంచేసాను ఏది కూడా కదించలేదు దీంట్లో నమ్మ క్లాస్ ఆఫ్ ఎయిటీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా కూడా ఎవ్రీ ఇయర్ వి మీట్ వన్స్ ఎవ్రీ ఇయర్ అంటే దాని వెనకాల ఏంటంటే మైకేల్ జాక్సన్ అంత సంపాదించి అంత పేరు సంపాదించి ఒంటరిగా తెచ్చిపోయాడు కాబట్టి ఒక రోజు సుహాసిని ఆలోచనది అందరం కలిసి ఉండాలి లాస్ట్ వరకు అనేది సో ఎవ్రీ ఇయర్ వి మీట్ వి స్పెండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ టుగెదర్ అమేజింగ్ సార్ అంటే ఆ ఏజ్ ఆ మెమరీస్ అప్పుడున్న పరిస్థితులు మళ్ళీ రావాలి ఎంత మంది లెజెండ్స్ కలుస్తున్నారంటే ఇప్పుడు జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ వచ్చారు చిరంజీవి గారు నాగారు ఇది మా ఊటి బంగ్లో అనమాట సో ఎవ్రీ ఇయర్ కృష్ణ గారు బర్త్డే అక్కడ జరుపుకునేవాళ్ళు ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చేస్తారు లక్షల్లో వచ్చేవాడు కాబట్టి అక్కడికి వెళ్తే వేళల్లో వచ్చేవాడు వీళ్ళందరికి వండి పెట్టేది మదర్ వందల్లో వందల్లో వండి పెట్టేది మహేష్ అంటే వందల మందికి ఉండేది అంటే మనిషిని పెట్టి వందల మంది తినేవాడు పది పదిహేను బస్సులు వచ్చేది వందలకి పోయినా అనవయితే ఇప్పటికి మేము కంటిన్యూ చేస్తాం కంటిన్యూ ఇది మహేష్ ఇది ఐ థింక్ ఇది ఏదనుకుంటా ఆ సినిమా ఏదంటే కొడుకు దిద్దని కాపా సో ఆ టైంలో ఇది ప్రియా ప్రియా అమ్మకి చాలా ఇష్టం ప్రియాగా నాకు కూడా చాలా ఇష్టం అందరి ఇష్టం ప్రియా అందరికీ చిన్న వైట్ డ్రెస్ వేసుకొని చిన్నప్పుడు ఇంతే ఉండేది చేయి పట్టుకుని తీసుకెళ్లేవాడిని సో ఇది ప్రియా ఇది గిరి బాబు గారు ఇది మాధవరావు గారు మేకప్ మాధవరావు త్యాగరాజ్ గారు ఇది ఆయన కృష్ణుడు ఎక్కడ థీమ్ కంటిన్యూ అయ్యేది మై జిమ్ సో ఏంటంటే షీఈ్ అ నేచర్ లవర్ ప్రకృతిని ప్రేమిస్తుంది సో అదే ఇక్కడ చూడండి ఒక ఒక లో ఉన్నట్టు ఉంటుంది ఆ ఫ్లవర్స్ ఆమెకి ఎప్పుడు ఇక్కడ కూర్చుండేది ఆ స్వింగ్ మీద కూర్చునేది ఎప్పుడు ఆ స్వింగ్ మీద కూర్చుని ఆ బర్డ్ సౌండ్స్ వినాలి సాయంకాలం ఆరు గంటలకు ఐదు గంటల ఈ నేచర్ అలా చూసి వెళ్ళిపోయేది లోపల ఒక గంట అందరితో ఫ్యామిలీ అందరితో కూర్చునేది ఒక ఇరవై మంది అందరు ఆడుకుంటూ చిన్నపిల్లలాగా అలాగా ఉండేది ఎంజాయ్ సార్ కానీ నేచర్ లో అలైన్ నేచర్ తో అలైన్ అయితే కానీ అన్ని